ఇంపార్టెంట్ అయితే వీడియో అండి ఇది. ఖచ్చితంగా అందరూ దయచేసి లాస్ట్ దాకా చూడండి. కింద ఏంటిది అనేది మీకు ఖచ్చితంగా తెలియజేస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో చూడండి. అంతకంటే ముందుగా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూడండి. మీకు మంచిది, నాకు మంచిది. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు కూడా బెనిఫిట్ ఉంటుంది. నేను అట్టిగానే చెప్పట్లేదండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ నొక్కండి. అయితే మనం ముందుగానైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే మొన్న కేబినెట్ మీటింగ్ అయితే జరిగింది. జరిగిన తర్వాత వాళ్ళు ఏమేమి అక్కడ ఇన్ఫర్మేషన్ తీసుకున్నారో పూర్తిగా అసలు మనం చెప్పాలనుకుంటే అక్కడ సమావేశంలో ఆ కేబినెట్ మీటింగ్లో జరిగినవి అన్నీ బయటికి వెల్లడించలేదు అనేది వాస్తవంగా మనకు అర్థమైపోతుంది. ఎందుకంటారా, ఈరోజు ఈ చీరల పంపిణీ కార్యక్రమము వాళ్ళు సీక్రెట్గా తీసుకున్న ప్లానే. అది కేబినెట్ మీటింగ్ అయిపోయిన తర్వాత బయటకు వచ్చి ఈ చీరల పంపిణీ మీద ఎటువంటి విలేకరుల మధ్యన అయితే ఎటువంటి విషయం అయితే చెప్పలేదండి. హఠాత్తుగా వెంటనే ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఇవాళనే మన జిల్లా కలెక్టర్లతో కాన్ఫరెన్స్ పెట్టుకొని హుటాహుటిన ఈ కార్యక్రమం అయితే ప్రారంభించడం అంటూ జరిగిందండి. ఈరోజు ఇందిరాగాంధీ జయంతి. గాంధీ జయంతి. ఈ రోజు నుంచి వెళ్ళి డిసెంబర్ 9 దాకా ఈ చీరల పంపిణీ కార్యక్రమం ఉంటుందనేది ఈరోజు మనకు ఫస్ట్గా తెలిసిన విషయం ఇదే కదా. అయితే ఈ క్యాబినెట్ మీటింగ్లో ఇంకా కొన్ని కూడా సీక్రెట్గా తీసుకొని సీక్రెట్గా ప్లాన్ చేస్తున్నట్టుగానైతే మనకు ఇన్ఫర్మేషన్ వచ్చిందండి. ఇదంతా ఒక అన్ని రకాల వెంటనే వెల్లడిస్తే బాగోదు కాబట్టి కొంచెము వీటిని పక్కకు పెట్టి ఏవో ఏవో కార్యక్రమాలు చేస్తున్నాము. ఈ మన అందెశ్రీ గారికి శృతిమానం, అలాగే అందెశ్రీ కొడుకు ఒక ఉద్యోగం మంచిగా బ్రహ్మాండమైనది, అలాగే ఈ మన ఇది ఏంది ఇది ఏదో ఉండే మన ఇదేనండి మామూలుగా జొమాటోలో గిమాటోలో పనిచేస్తారు చూసినావా, వాళ్ళ గురించి కొన్ని తీసుకోవడం కార్యక్రమం, అది నాకు అది కత్తలేదు కానీ అదే మొత్తం మీద ఇవన్నీ కొన్ని చెప్పిండ్రు కానీ కొన్ని సీక్రెట్గా ఉంచడం అంటూ జరిగింది. వాస్తవంగా అది బయటికి వస్తుంది. ఖచ్చితంగా ఇది సీక్రెట్ అనే మనం అనుకోవచ్చును. అన్నీ ఒక్కసారి వెల్లడించకూడదు. అన్నీ ఒక భారీ ఎత్తున ఈ సర్పంచ్ ఎలక్షన్లకు ప్లాన్ వేస్తున్నట్టుగానైతే మనకు అర్థమైపోతున్నది. ఎందుకంటే ఈ రోజు జరిగిన ఈ విషయము మనకు మొన్నటి దాకా ఏం తెలుసు, ఈ చీరలు అనేది ఓన్లీ మహిళా సంఘాలకు అంగన్వాడీ వాళ్ళకే ఇస్తామనైతే గతంలో చెప్పారు. చెప్పిన దాన్ని పట్టుకొనే ఈ రోజు నిన్నటి దాకానైతే అదే విషయం మనకు తెలుసు.
వెంటనే ఎకెకిన్నే ఈరోజు కోటి మందికి ఈ చీరలు అంటే వాళ్ళకు రేషన్ కార్డు ఉండని ఉండకపోని, ఏదైనా ఉండని ఉండకపోని, ఇంట్లో నలుగురు ఉండని, ముగ్గురు ఉండని, ఇద్దరు ఉండని, రైట్? ఎంతమంది ఉంటే అంతమంది పల్లెలలో, పట్టణాల్లో కాదండి, పట్టణాల్లో తర్వాత మార్చిలో అది స్టార్ట్ అవుతుంది. అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజు అది స్టార్ట్ అవుతుంది. ఆ స్టార్ట్ అయినాక దాని సంగతి మనం తర్వాత మాట్లాడుకుందాం. ఇప్పుడు ఓన్లీ సర్పంచ్ ఎన్నికలు మాత్రమే జరుగుతాయి. ఆ ఎన్నికలకు ఈ ముందస్తు చర్యగా ఇలాంటి ఒక నిర్ణయము తీసుకొని ఇది ఈరోజు ఇందిరాగాంధీ, మనం బతుకమ్మకు అయితే చీరలు అని మనం అనుకునేది గత ప్రభుత్వంలో. అయితే ఈ గవర్నమెంట్ వచ్చినాక ఈ బతుకమ్మ చీరలు కాదు అని కొన్ని రోజులు ఆ విధంగా అన్నారు, కొన్ని రోజులు మహిళా సంఘాలకు అన్నారు, కొన్ని రోజులు అది ఇది అన్నారు. ఏ ఇది కాదు, ఇది బతుకమ్మ చీరలు ఎందుకు, బతుకమ్మ చీరలు కాదు, ఇది ఇందిరమ్మ పేరిటైతే పంపిణీ చేస్తామని అయితే చివరాఖరికి అందరికీ గ్రామంలో ఎంతమంది మహిళలు ఉంటే అంతమందికి పంపిణీ చేస్తారటండి. ఈ రోజు నుంచి వెళ్ళి డిసెంబర్ 9, మన డిసెంబర్ 1 నుంచి వెళ్ళి 9 దాకా ప్రజాపాలన వారోత్సవాలు, అంటే 2 సంవత్సరాలు పూర్తి చేసుకునే కార్యక్రమం ఏదైతే ఉన్నదో ఆ డిసెంబర్ 1 నుంచి వెళ్ళి 9 రోజుల పాటు వారోత్సవాలు చేస్తారు. ఈ రోజు నుంచి వెళ్ళి ఈ చీరల పంపిణీ ఈ 11 రోజులు, ఆ 9 రోజులు మొత్తం కలిపి 20 రోజులల్లా ప్రతి ఒక్క గ్రామంలో అందరినీ అధికారులను స్పెషల్గా ఏర్పాటు చేసి ఆల్రెడీ చేశారు. వాళ్ళందరూ ఆల్రెడీ మొత్తం లైన్లోకి వచ్చిండ్రు. మొత్తం ఎక్కడికక్కడ గ్రామాలలో అయితే ఇవన్నీ పంపిణీ చేస్తారట. సరే, ఇది అలా ఉంచండి. అయితే ఇలాంటిదే ఒక కార్యక్రమం కూడా ప్రారంభం చేయడానికైతే గవర్నమెంట్ సిద్ధమైనట్టుగానైతే ఇన్ఫర్మేషన్ వస్తున్నదండి. అది ఏంటో కాదు, ఎన్నో రోజుల నుంచి వెళ్ళి ఎదురు చూస్తున్న విషయం ఏదైతే ఉన్నదో, చాలా మందికి కొత్త పెన్షన్లు రాక ఎంత ఇబ్బంది పడుతున్నారో, ఆ పెన్షన్ల ఎంక్వైరీ కూడా నకిలీ పెన్షన్లను ఏర్పాటు చేయడానికి మొన్నటి నుంచెల్లే కార్యాచరణ రచించారు. ఆల్రెడీ 4 జిల్లాలను ఎంపిక చేశారు. అక్కడ ఎటువంటి డూప్లికేట్ పెన్షన్లు దారులను ఏరేస్తున్నారో మనకు ఆల్రెడీ ఇంకో గత వీడియోలో, హాయ్ మామ, గత వీడియోలో మనమైతే చెప్పుకున్నామండి. నేను చెప్పేది వాస్తవం. గత వీడియోలో మనం చెప్పుకున్నాము, 4 జిల్లాలను ఎంపిక చేసి పైలట్ ప్రాజెక్టు కింద ఏదైతే డూప్లికేట్ నకిలీ పెన్షన్లు ఏవైతే ఉన్నాయో వాటిని ఏరేసే కార్యక్రమానికి కూడా జిల్లా స్థాయి వ్యవహారంలోని ఉన్న ఆఫీసర్లు వెళ్ళి సెల్ఫ్ అధికారులు ఆ ఏరివేత కార్యక్రమంలో అయితే పాల్గొనడం అంటూ జరుగుతున్నది. అయితే అవి ఏరేస్తూనే కొత్త పెన్షన్లు ఇవ్వడము, అలాగే ఇప్పటికి తీసుకుంటున్న పెన్షన్ల విషయంలో కూడా పెంపుదల చేసి ఈ డిసెంబర్ 9 నాటికి ప్రకటించే అవకాశాలు ఉన్నట్టుగానైతే ఇన్ఫర్మేషన్ అనిపిస్తున్నది. ఇది ఖచ్చితంగా జరగవచ్చునో జరగకపోవచ్చునో, కానీ నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం నేను చెప్తున్నాను. ఈ సర్పంచ్ ఎలక్షన్లకు ఎట్లానైనా గెలవాలనేది పక్కకు పెట్టండి. దీనికి ఎటువంటి బీఫామ్లు ఇచ్చేది లేదు. వాళ్ళు ఒక పార్టీ గుర్తు మీద గెలవడము అనేది ఉండదు. ఎవరికి వారికి అక్కడ ఎలక్షన్కు సంబంధించిన వాళ్ళే అక్కడ గుర్తులు అనేది ఎంపిక చేస్తారు. ఆ గుర్తుల మీదనే వాళ్ళు నిలబడతారు. 23 నెలలు అవుతుంది. 23 నెలల నుంచి వెళ్ళి ఇక ఇంకొక నెల అయితే 24 నెలలు. 24 నెలలు అంటే మంచి ఆలోచన. నాకు చెప్పినావు, నేను ఆల్రెడీ తమ్ముళ్ళలో పైన కూడా రాసిన 48,000 రూపాయలు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి గెలిచిన కాడ నుంచి వెళ్ళి ప్రతి ఒక్క పెన్షన్దారునికి 48,000 రూపాయలు బాకీ ఉన్నది. అది మనం గుర్తుంచుకోవాలి. ఇప్పుడు చాలామంది వీడియోలు చేస్తున్నారు మన యూట్యూబ్లో, కానీ వాళ్ళకి అసలు నవంబర్ నెల పెన్షనా అక్టోబర్ నెల పెన్షనా కూడా అర్థమైతలేదు. ఏదో ఏదో పెడతారు చేస్తాను, కానీ మనకు రావాల్సినది అక్టోబర్ నెల పెన్షను నవంబర్ నెలలో తీసుకుంటున్నాం. మర్చిపోకండి, మీరు ఖచ్చితంగా ఆలోచించుకోండి. అరే ఇది నవంబర్ ఇస్తానంటే నవంబర్ పెన్షన్ కాదు, ఇది మనకు అక్టోబర్ నెల పెన్షన్ ఏదైతే ఉన్నదో 1వ రోజున పడేది, మొదటి తారీఖు రోజున పడేది నవంబర్ నెల చివరి ఆఖరికి 25, 26, 27 నుంచి వెళ్ళి ఆ లాస్ట్ ఎండింగ్ వరకు తీసుకోవడం అంటూ జరుగుతున్నది. అది మర్చిపోకండి మీరు. మళ్ళీ మీరు మర్చిపోతే ఒక నెల పెన్షన్ ఎగిరిపోతుంది, అది గుర్తుంచుకోండి. అయితే సరే అది అలా ఉంచండి, అది మనం మాట్లాడుకుంటాం. ప్రతి ఒక్క నెల పెన్షన్ పడ్డప్పుడు ఏ నెల ఏ నెల అని మనం చెప్పుకుంటూనే వెళ్తున్నాం. అందరూ కరెక్ట్ అప్రమత్తంగానే ఉన్నారు. సరే, అయితే ఈ కార్యక్రమము రహస్యంగా కేబినెట్లో ప్రస్తావనకు వచ్చి తీసుకున్నట్టుగానైతే ఇన్ఫర్మేషన్ వస్తున్నదండి. కొంతమంది అధికారులు, కొంతమంది సన్నిహితులు ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకొని ముందుకు వెళ్తే బాగుంటుంది. వీళ్ళందరికైతే హామీ ఇవ్వడం అంటూ జరిగింది కదా, ఇంత భారీ ఎత్తున హామీ ఆ రోజు మనం హామీలు ఇచ్చాము కదా, మరి ఈ విషయం మీద ఎటువంటి నిర్ణయం తీసుకుంటామని సన్నిహితులు కూడా సీఎం రేవంత్ రెడ్డి గారిని అడిగినట్టుగా ఇన్ఫర్మేషన్ ఉన్నది. అడిగితే కూడా దానికి వెంటనే కొంచెం అనుకూలమైన రీతిలో అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూనే అధికారులకు కూడా దీని మీద వెంటనే వీళ్ళకు సంబంధించిన ఈ దరఖాస్తులు అప్పుడు పెట్టుకున్నారు కదా, ఆల్రెడీ అప్పుడెప్పుడో పెట్టుకున్న ప్రజాపాలన దరఖాస్తులను కూడా ఆల్రెడీ మొత్తము దాన్ని అప్డేట్ చేసి పెట్టిండ్రు.
అంతకు ముందున్నవి కూడా అప్డేట్ అయి ఉన్నాయి. కేసీఆర్ ప్రభుత్వంలో ఉన్నాయి కూడా ఎవరెవరికి పెన్షన్ రావాలనేది అప్పుడు ఆ కేసీఆర్ హయాంలో ఉన్నాయి కూడా మొత్తం అప్డేట్ చేసి పెట్టారు. ఈ ఇప్పుడు ప్రజాపాలనలో భాగంగా కూడా ఇచ్చినది డబ్బులు అప్పుడు పెట్టుకున్నారు. మళ్ళా కొత్త గవర్నమెంట్ వచ్చాక మళ్ళీ ప్రజాపాలనలో కూడా అందరూ ఎవరైతే పెన్షన్కు అర్హులో వాళ్ళందరూ కూడా దరఖాస్తులు పెట్టుకోవడం అంటూ జరిగింది. అవన్నీ మొత్తము వాళ్ళ ఆఫీసర్ల దగ్గర ఉన్నాయి. కాకుంటే తాత్సారం చేస్తూ నిర్లక్ష్య ధోరణితోటైతే ఇన్ని రోజులు నడుపుకుంటూ వచ్చిందండి గవర్నమెంట్ వాస్తవంగా. మరి చూద్దాం, సోనియా గాంధీ బర్త్డేకు ఈ యొక్క పెన్షన్ల పైన అధికారికంగా ప్రకటన పెంచుతున్నామని రావాలి. అలాగే కొత్త పెన్షన్లు ఇస్తున్నామని కూడా జీవో పాస్ చేయాలి. ఆ తర్వాతనే ఎన్నికల్లోకి వెళ్ళాలి వీళ్ళు, సర్పంచ్ ఎలక్షన్లకు. లేకపోతే మీరు నేను పోరాడుదాం, ఖచ్చితంగా పోరాడవలసిన అవసరం ఉన్నది. మన హక్కులు మీ హక్కులు అంటే నాది కూడా హక్కే, మీ గురించే నేను అంటున్నాను కాబట్టి, హక్కుగా నేను తీసుకున్నాను కాబట్టి, మన హక్కులు ఏదైతే ఉన్నాయో, మనకు రావాల్సిన బాకీ ఏదైతే ఉన్నదో, ఒకవేళ అది ఇడిచిపెట్టుకున్నా పర్లేదు, ఒకవేళ పెంచి ఇస్తే సంతోషమని మనం అందరం అనుకోవచ్చును. పెంచి ఇస్తామనే ప్రకటన చేసి చేసి ఎన్నికలకు వెళ్ళడం కాదు, పెన్షన్దారులకు డబ్బులేసి వీళ్ళు ఎలక్షన్లోకి వెళ్ళాలి. లేకుంటే మనం చేసే పని మనం చేద్దాము. ఎంతవరకు వాళ్ళతోటి కొట్లాడడం కాదు, ఓటు హక్కు ఏదైతే ఉన్నదో దాని ద్వారా వాళ్ళకు బుద్ధి చెప్పుదాం. ఓకే, అది మాత్రం మీరు ఒక్క మాట గుర్తుంచుకోండి, ఈ మాటను మర్చిపోకండి. కేవలం ఎలక్షన్లతోటి ఓటు ద్వారానే ఎవరినైనా ఎన్నుకునే ఆలోచన మన చేతుల్లోనే ఉంటుంది. ఎవరిని తీసి అవతల పారేసి గడ్డి పరక లెక్క అవతల పీకి పారేసే ఆలోచన కూడా మన చేతుల్లోనే ఉన్నది. దాన్ని మిస్ చేసుకోకండి గ్రామీణ ప్రాంత ప్రజల్లారా. మీ అందరికీ చెప్తున్నాను, రేపు జరగబోయే సర్పంచ్ ఎలక్షన్లలో ఇదొక గట్టి గుణపాఠం కావాలి కాంగ్రెస్కు అనేది మీ అందరికీ వివరించి చెప్పాను. మొన్న మీరు అనొచ్చు, ఏ అంత అట్టిదేనయ్యా, మన కాంగ్రెస్ అక్కడ జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో గెలిచింది కదా, కాంగ్రెస్సే గట్టి పట్టున్నది తెలంగాణలో అని మీరు అనుకోవచ్చు. అది అన్యాయము, అక్రమము, అతి అది కాదు కిరాతకం అనద్దు కానీ అతి దుర్మార్గము. ఆ ఎలక్షన్ల గెలవడం అనేది ఒక దుర్మార్గము. అది ఓటు దొంగ ఓట్లు గుద్దించి చుట్టుపక్కల వేరే ఉంటే కదా, ఆ ప్రజలను తోలుకచ్చి దొంగ ఓట్లు గుద్దించారంటండి. లేకపోతే అక్కడ ఉన్న స్థానిక ప్రజలు ఏమంటున్నారు, అరే మేము సగానికి పై 48% ఓటింగ్ అయింది, 100 శాతానికి 48% ఓటింగ్ జరిగింది జూబ్లీ హిల్స్లో. అంతకు తక్కువనే ఇంకా ఓటింగ్ అసలు అక్కడ స్థానిక ప్రజలు వేసింది తక్కువ. వాళ్ళందరూ వచ్చి ఓటేయడం వల్ల, దొంగ ఓట్లు పడడం వల్ల జూబ్లీ హిల్స్లో గెలిచిళ్ళు. కొంతమంది నయాన భయాన పైసలకు ఆశపడి ఓటేసిండ్లు. కుక్కర్లు, పైసలు, ఇంకేందో గ్రైండర్లు, తోకమట్ట తొండవని పంచితే అక్కడ ఆ స్థానాన్ని గెలిపించుకోవడం అంటూ జరిగింది. అంతకు మించి కాంగ్రెస్ అక్కడ గెలిచినట్టు కాదు, నైతికంగా గెలిచినట్టు కాదు అనేది మీరు గుర్తుంచుకోండి. ఆ దాన్ని పట్టుకొని రేపు ఎలక్షన్లకు వద్దామని వీళ్ళు చూస్తున్నారు. మనకుండేది మనకున్నది, మనం ఉండేది మనం చేయాల్సిన పద్ధతి మన దగ్గర ఉన్నది. ఒకవేళ ఇలాంటి నిర్ణయం వస్తే, పెన్షన్లు పెంచితే ఖచ్చితంగా గెలిపిద్దాం కాంగ్రెస్ను, నేను ఒప్పుకుంటాను. మనకి ఏ పార్టీతో సంబంధం లేదు. మీరు పెన్షన్లను పెంచి మీరు 5-6 హామీలు ఏవైతే ఉన్నాయో అవి దాన్ని అమలు చేసి ఎలక్షన్లకు వెళ్ళండి. అప్పుడు మిమ్మల్ని ఎందుకు గెలిపించమండి? మిమ్మల్నే గెలిపిస్తాం. అది ప్రజల మాటగా నేను చెప్తున్నాను, ప్రజలకు కూడా వివరించే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే వీళ్ళు ఇవన్నీ చెప్తేనే కదా ఆశపడి ఆ రోజు ఓటేసింది. ఈరోజు ఓటేయక నేనెందుకు చెప్తానా? ఆ రోజు చెప్పిన హామీని నిలబెట్టుకోలేదు కదా, కాబట్టే కదా ఓటేయక అనేది. అర్థమైందా? ఇది ఒక చిన్న చిన్న లాజిక్ మిస్ కావద్దు ఎవరు కానీ. Okay, thank you.